ఒక యవనస్తుడు ఆ యవనస్తుడి పేరు డిఎల్ మూడీ చెప్పండి చెప్పండి మంచి యవన కాలంలో వివాహం చేసుకున్నాడు ఆ వివాహం చేసుకునే ఆ రోజు తన భార్య వేసుకునే ఆ వెయిల్ ఆ వెడ్డింగ్ డ్రెస్ ఉంది కదా ఆ డ్రెస్ మీద ఏమని ప్రింటింగ్ చేయించాడో తెలుసా ఏమని ప్రింటింగ్ చేశాడంటే మేము క్రీస్తు కొరకు జతపరచబడుతున్న వారిని అయ్యా ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు యవన వయసు కదండి పెళ్లి చేసుకోకపోతే ఎట్ట ఎట్ట గమనించండి యవన వయసు కదండి పెళ్లి చేసుకోపోతే ఎట్లా అని ఒకడు అంటాడు ఇంకొకడు యవన వయసులో బయలుదేరి ఆశా ఇచ్చలు నెరవేర్చుకోవాలంటే పెళ్లి చేసుకోవాలి కదా అని అంటాడు ఒకతను మరొకతనేమంటాడు తెలుసా నాకట్టు ఓ కుటుంబ వ్యవస్థ ఏర్పడాలి కదా అందుకని నేను వివాహం చేసుకుంటున్నాను కుటుంబ వ్యవస్థ భూమి మీద ఏర్పడాలి కాబట్టి అందుకు నేను వివాహం చేసుకుంటున్నాను అంటాడు ఇది తప్ప అంటే తప్పు నేను అనను కానీ దానికోసరమే నువ్వు వివాహం చేసుకోకూడదు ఎప్పుడు వివాహం చేసుకునేటప్పుడైనా మేము క్రీస్తు కొరకు జతపరచబడబోతున్నాము దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మేమిద్దరం కలిసి పనిచేయబోతున్నావని నువ్వు వేసే ప్రతి అడుగు చివరికి నీ వివాహ వ్యవస్థ కూడా దేవుని కోసరం అయి ఉండాలి చప్పుడు కొడితే సైకు స్తోత్రాలు చెప్దాం నేను గతంలో చెప్పే కదా ఒకరోజు పెద్ద ఆయన వాళ్ళ కొడుకుని తీసుకొని వచ్చాడు అనియా అబ్బాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం ప్రార్థన చేయండి పలాం చోట ఒక సంబంధం ఇంకో చోట ఇంకో సంబంధం మూడు సంబంధాలు రెడీగా ఉన్నాయి ఉన్నాయనయా పెళ్లి చక్కగా జరిగేటట్లు దేవుని చిత్తంలో ఆ అమ్మాయి జరిగే దేవుని చిత్తంలో అమ్మాయి మా ఇంటికి కోడలకు వచ్చేటట్టు మీరు గట్టిగా ప్రార్థన చేయండి అన్నయ్య అబ్బాయి పెళ్లి కోసం ప్రార్థన చేయండి అన్నయ్య అన్న నేను ఆ అన్న వైపు చూసి ఒక మాట అన్న అన్న అసలు అబ్బాయికి పెళ్ళి ఎందుకు చేయాలనుకుంటున్నారు అన్న ఏంటన్నా అన్న నేను అడిగింది తెలుగులోనే నేనేం కన్ఫ్యూషన్ అబ్బాయికి అసలు ఎందుకు పెళ్ళి చేయాలనుకుంటున్నారు అన్న అంటాడు పెళ్లి చేయకపోతే అట్టన్న నా బరువు తీరిపోతుంది కదా చేస్తే అంటే నీ బరువు తీర్చుకోవటానికి పెళ్లి చేసేదే సరే ఆ నాన్న సా సరిగ్గా సమాధానం చెప్పలేదని తమ్ముణ్ణి పిలిచా చిన్న పెళ్ళి అంటున్నావు కదా ఎందుకురా నీకు పెళ్ళి అన్న అంటాడు పెళ్లి చేసుకోకపోతే అట్టన్నా వీళ్ళు పెళ్లి చేసుకోకపోతే దేశంలో ఏదో కరువు వస్తున్నట్టు ఎందుకు పెళ్లి చేసుకో ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నా చిన్న అంటే అంటే పెళ్లి చేసుకోపోతే అట్టన్నా అంటే పెండ్లిలో కూడా నీకు ఒక దర్శనం ఉండాలి లోకపు యవనస్తుల్లాగా యవన శరీరీచ్ఛలు నెరవేర్చుకోవటానికి కాదు నీకొక కుటుంబాన్ని ఏర్పరచుకోవటానికి కాదు లేకపోతే జీవితంలో లైఫ్ పార్ట్నర్ ఉండాలి అనే ఆలోచనతో కాదు ఆ దైవజనుడు ఏమంటాడంటే మేము క్రీస్తు కొరకు జతపరచబడుతున్న వారిమే వాక్య వింటున్న భార్యాభర్తలరా మీ జత క్రీస్తు కొరకే మీ భార్యాభర్తల దాంపత్యం క్రీస్తు కొరకే మీ కుటుంబ కలయిక క్రీస్తు కొరకే అయినదై ఉండును కాక ఎట్టుగా చెప్తా మ్యామాన్ బైబుల్లో ఓ రకంగా క్రీస్తు కొరకే జతపరచబడిన ఒక భార్యాభర్తలు ఉన్నారు టకమని చెప్తారు ఎవరాళ్ళు చూడండి అన్నమాట రోమేల్కి రాసిన పత్రిక పదహారో వచ్చాయి మూడు నాలుగు వచనాలు రోమేల్కి రాసిన పత్రిక రైట్ నాతో కలిసి చెప్పండి క్రీస్తు నందు నా జత పని వారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి వారు నా ప్రాణము కొరకు వారు నా ప్రాణము కొరకు నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనా తెగించి మరియు వారి ఇంటినున్న సంఘమునకు వందనములు చెప్పుడి నేను మాత్రము కాదు అన్ని జనుల్లోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు చప్పుడు కొడుతు ప్రభు స్తోత్రాలు చెప్తారు వాకిమిటి అపోస్తుడైన పౌలు గారు ఒక భార్యాభర్తను గుర్చి చెప్తాడు క్రీస్టియస్ పనిలో నా జత పని వారైన అకులా ప్రిస్కిళ్లకును వందనములు చెప్పుడి అంటాడు అపోస్తుడైన పౌలు పర్వత శిఖరం ఈ పర్వత శిఖరంగా పిలువబడుతున్న ఆ పౌలు రోమాపత్రిక రాసేటప్పుడు ఒక జంటను గూర్చి మాట్లాడుతున్నాడు పౌలు సేవ పరిచర్యలో ఇరవై సంవత్సరాలకు పైగా సేవ చేశారు ఈ ఇరవై సంవత్సరాల సేవా పరిచర్యలో పౌలు మనసును గెలుచుకున్న ఒకే ఒక జంట ఒకే ఒక భార్యాభర్తలు అకులా పిసుకెళ్ళ వాళ్ళ పేరును పరిశుద్ధ గంధంలో రాశాడు దేవుడు పౌలు వారి ద్వారా వాక్యం వింటున్న పెట్లారా మీకు వాక్యాన్ని బోధించే మీ శావకులు కూడా ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమని సాక్ష్యం ఇవ్వాలో తెలుసా ఏమని సాక్ష్యం ఇవ్వాలో తెలుసా ఆ జాన్పాలు ఇస్తే క్రీస్తు పనిలో మా జాత పని వారయ్యా ఆ జ్యోతి సునైన క్రీస్తు పనిలో మా జాత పని వారయ్యా ప్రిస్కిల్లా ఆ తమ్ముడు యేసు పనిలో నా జాత పని వారయ్యా గమనించండి మిమ్మల్ని గూర్చి దైవ సేవకుడు సాక్ష్యం ఇచ్చేటప్పుడు ఆ కుటుంబం ఈ పనిలో మాకు జత పని వారిగా ఉండేవాళ్ళు వాళ్ళు భార్యాభర్తలే భర్తలే కానీ వాళ్ళ కలయిక దేని కోసం అంటే దేవుని పరిచయం కోసం దైవ సేవకుల కోసం ఏ సైక మహిమ కలుగును గాక అలాంటి సాక్ష్యం దైవజనుడు మనలను గూర్చి చెప్పే స్థాయికి ప్రతి వ్యక్తి అతకాలి చెప్దాం ఆమెనని చెప్పాలి చెప్పాలి హలోయ ఏమంటాడు ఇక్కడ క్రీస్తు యేసు పనిలో చెప్పాలి మాట నా జత పని వారు అంటాడు అంటే ఈ భార్యాభర్తలు ఎలాంటి వాళ్ళు తెలుసా జత అంటే పొలాన్ని దున్నేటప్పుడు ఎన్ని ఎద్దులు ఉంటాయి ఒక ఎద్దు ఇటువైపు ఉంటుంది ఇటువైపు ఉన్న ఎద్దుని ఏమంటారు జత ఎద్దు అంటారు జత ఎద్దు ఎట్లా ప్రయాణం చేస్తాయి అంటే ఈ ఎద్దు ఎంత వేగంతో దున్నుకుంటూ వెళ్తదో ఆహ రెండవ ఎద్దు కూడా అంతే వేగంతో దూసుకుంటూ వెళ్తది ఈ ఎద్దు ఎంత వేగంగా నడుస్తుందో రెండవ ఎద్దు కూడా అంతే వేగంగా నడుస్తుంది అకులా పిసికిల్లా ఎవరో తెలుసా అపోస్తుడైన పౌలు వారు సేవలో ఎంత వేగంగా పరిగెత్తుతారో ఈ కుటుంబం కూడా ఆ వేగాన్ని అందుకుని పౌలుతో కూడా సాగిపోయింది పౌలు గారు అని ఉంటాడు కొరింది పట్టణంలో ఒక మీటింగ్ పెడదాం సహకరించండి అని అంటంతో ఈ కుటుంబం ముందుకు వచ్చి ఎస్ వైఆర్ రెడీ టు బి రెడీ పౌలు సేవలో ఎంత వేగంతో సాగిపోతున్నాడో అంత వేగంతో ఈ భార్యాభర్తలు సాగిపోయేవాళ్ళు ఎవరయ్యా వీళ్ళంటే నా ప్రాణము కొరకు తమ ప్రాణం పెట్టడానికి కూడా వెనుతిని త్యాగమూర్తులైనటువంటి భార్యాభర్తలు అమ్మ నా వైపు చూడండి మిమ్మల్ని ఎవరైనా అడిగితే ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటే ఇక మీద ఏమని చెప్తారు చెప్పండి ఎందుకు పెళ్లి చేసుకున్నారమ్మ అంటే పెళ్లి చేసుకోకపోతే అట్టన్నా అందుకనే చేసుకున్నాం అని అనకూడదు ఎందుకు పెళ్లి చేసుకున్నాము అంటే నేను నా భర్త నేను నా భార్య క్రీస్తు యేసు పనిలో దైవ సేవకులకు జత పని వారిగా ఉండటానికి మేము దేవుని పనిలో అడుగు పెట్టాం ప్రైజ్ అలాట్ చెప్దాం ప్రైస్ అలాట్ అంటే చివరికి నీ వివాహ వ్యవస్థ కూడా దేవుని కోసమే బైబిల్లో ఒక పురుషుడు ఉన్నాడు ఒక అమ్మాయిని వివాహం చేసుకుందాం అనుకున్నాడు అప్పటికి ఆ అమ్మాయి గర్భవతి అని తెలిసింది ఎవరి ద్వారా ఎట్లా గర్భవతి అయిందో తెలియలేదు విడిచిపెడదాం అనుకున్నాడు దూత ప్రత్యక్షమై యోసేపు విడిచిపెట్టుకో పరిశుద్ధాత్మ ద్వారా ఆవిడ గర్భవతి అయింది ఆ కుమారుణ్ణి కన్న తర్వాత ఆవిడ భారీగా చేసుకో గమనించండి గమనించండి గర్భవతి ఎట్లా గర్భవతి అయిందో తెలీదు ముందు ఎంగేజ్మెంట్ జరిగింది వివాహం చేసుకునే లోపు గర్భవతి అని తెలిస్తే ఏ పురుషుడైనా ఆ అమ్మాయిని వివాహం చేసుకోగలడా వివాహం చేసుకునే నాటికి యూసేఫ్ జీవితంలో ఏంటో తెలుసా మరీన తల్లి ప్రక్కన ఒక చిన్న పిల్లవాడు సంవత్సరం వయసున్న ఒక చిన్న సరే ఒక చిన్న పిల్లవాడు ప్రక్కన ఉన్నాడు ఒక తల్లిని వివాహం చేసుకున్నాడు ఎందుకో తెలుసా మేము జతపరచబడింది మేమేదో అందమైన జంట అని పది మంది చెప్పుకోవటానికి కాదు మేము జతపరచబడింది క్రీస్తుయసు పని కొరకే మేము జతపరచబడ్డాం గట్టిగా హలలోయ బిడ్లారా ఎప్పుడు నీ పిల్లలకు పెళ్లి చేసిన పెళ్లి చేసిన యవన బిడ్లారా ఎప్పుడు మీరు పెళ్లి చేసుకునేటప్పుడైనా మీ భక్తి స్థాయికి తగినట్లుగా ఈ అమ్మాయి తగిందా కాదా మొట్టమొదటి మీరు వెతకాల్సింది ఏంటంటే ఈ అమ్మాయి ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తుందా లేదా రైట్ వెళ్ళి ఆ దైవ సావుకుల దగ్గర మంచి సాక్ష్యం పొందుకుందా లేదా రైట్ ఆ తర్వాత పరిచర్యలో ఈ అమ్మాయి పాలిభాగస్తురాలు అవుతుందా లేదా ఇది తెలుసుకోండి అట్లా కాకుండా మా అబ్బాయి సిక్స్ ఫీట్ హైట్ మా ఇంటికి రాబోయే కోడలు సిక్స్ పాయింట్ నైన్ కొంచెం తగిన క్యాన్సిల్ మాకు ఒక ఇరవై కోట్లు ఆస్తి ఉంటుంది మా ఇంటికి రాబోయే అమ్మాయి కూడా దరిదాపుగా ఒక రెండు అట్లా తీసుకురావాల ఏంటి రెండు రెండు కోట్లు తీసుకురావాలి అమ్మాయి ఎట్లా ఉండాలంటే చంపకు చారిడేసి కళ్ళు కోల కాళ్ళమొం కోటేరు ముక్కు వాలు జడ మున్సిపాలిటీసీ అంత లావు అంత పొడుగుండాలి అట్లాంటి అమ్మాయి మా ఇంటికి రావాలని అందాన్ని చూసుకున్నావా ఆ దాంపత్యం సరిగ్గా సాగదు ఆస్తి పాస్తులు చూసుకున్నావా ఆ దాంపత్యం సాగదు ఒక అమ్మాయిని చూసుకునేటప్పుడు ఈ అమ్మాయి దేవుని సేవలో నా దైవ సేవకులకు జతపని వారిగా ఉండటానికి నాకు ఉపయోగపడే అమ్మాయే కాదా అసలు ఈ అమ్మాయికి భక్తుందా లేదా దాన్ని మొదట ప్రతి వాడు బేరీజు వేసేవాడిగా ఉండాలి చెప్పకూడదు దేవునికి స్తోత్రాలు చెప్తా అట్లా కాకుండా ఆ అమ్మాయి నాకు నచ్చింది ఎర్రగా ఉంది బుర్రగా ఉంది ఎర్రతోలు ఒక ఆయన అంటాడు ఎరుపు చెరుపు అంట అర్థం కాలేదు ఇంకోసారి చెప్తే ఎరుపు చెరుపు ఇంక ఇంకా అంతకుమించి ఎక్కువ చెప్పను అర్థమైనోడు ధన్యుడు అర్థం కానుడు మరి ధన్యుడు రైట్ గమనించండి ఎర్రగా ఉండాలి రెడ్ వాడు చూడండి రెడ్ చాపై అయి ఉండాలి ఇదిగా క్రీస్తు యశ్ పనిలో నాకు తగ్గిందా కాదా నేను పరిచర్య చేస్తాను ఎలాంటి మనసు కలిగిందా లేదా ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు అయ్యారు మీ చచ్చుకొచ్చే అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వాలనుకుంటున్నాను ఆ అబ్బాయి జీతం ఎంత నేను అడగను ఆ అబ్బాయి రాబడి ఎంత నేను అడగను ఆ అబ్బాయి అందగాడా కాదా నేను అడగను మూడే మూడు విషయాలు అడుగుతా మీరు దైవ సేవకులు అబద్ధమాడరు అన్న సంగతి నాకు తెలుసు మీ నోటి మాటను బట్టి ఈ వివాహం చెయ్యొచ్చా చేయకూడదని నేను డిసైడ్ చేస్తా ఎస్ అయ్యా నంబర్ వన్ ఆ బాబు ప్రతి ఆదివారం మందిరానికి వస్తాడా తూచా తప్పకుండా వస్తాడయ్యా ఆరాధన అస్సలు పోగొట్టుకోడు ఎవరైనా ఒకవేళ ఆదివారపు ఆరాధన మిస్ అవుతారేమో కానీ ఆ యవనస్తుడు పొర్రపాటున ఆదివారపు ఆరాధన పోగొట్టుకోడు అయ్యారు రెండోది అడుగుతాను ఆ బాబు ప్రతి నెల దశాంశం ఇస్తాడా తన రాబడిలో దేవునికి దేవుని పరిచయకు పది వంతు ఇస్తాడా అన్నాడు సహజంగా ఎవరైనా ఆ అబ్బాయి జీతం ఎంత తెలుసుకునే వాళ్ళు ఉంటారు కానీ ఆ అబ్బాయికి ఎన్ని ఎకరాల పొలం ఉంది ఎన్ని బిల్డింగులు ఉన్నాయి అని అడుగుతారు కానీ ఈయన అడిగాడు తెలుసా మందిరానికి వచ్చి ఆ బాబు ప్రతి నెలా దేవునికి దశాంశం ఇస్తాడా ఎస్ ఇస్తాడయ్యా గడిచిన ఏ గడిచిన పది సంవత్సరాలకు పైగా బాబు మందిరానికి వస్తున్నా పన్నెండు సంవత్సరాలు అవుతుంది మందిరానికి వచ్చి పన్నెండు సంవత్సరాల నుంచి నమ్మకంగా దేవునికి దశ అయ్యా ఇంకొకటి మిమ్మల్ని ఆయాస పెడుతున్నాను అనుకోవద్దు ఇంకొక మాట అడుగుతాను అడిగయ్యా మందిరానికి వచ్చే ఆ బాబు జస్ట్ యాజ్ కమింగ్ యాజ్ గోయింగ్ లాగా అట్లా వచ్చిపోయేవాడిగా ఉంటాడా మందిరంలో ఏదైనా పరిచర్య చేస్తాడా అన్నాడు ఆ బాబు మా చర్చిలో బుక్ స్టాల్ చూసుకుంటాడయ్యా ఆ బాబు బుక్ స్టాల్ ఇన్ఛార్జి పరిచర్యలో నమ్మకంగా ఉంటాడయ్యా వస్తాడు నమ్మకంగా పరిచర్ చేస్తాడు ఆ బుక్ స్టాల్ అమౌంట్ ఎంత ఉంది ఏంటి నేను అసలు అడగను కూడా అడగను అంత నమ్మకమైన వాడు బా పరిచర్కి వస్తాడయ్యా వస్తాడయ్యా నేను ఆ మాట చెప్పి ముగించే లోపే ఉన్నాడు తెలుసా మా అమ్మాయిని మీ చర్చికి వచ్చి అబ్బాయికి ఇవ్వటానికి నేను ఇష్టపడుతున్నానయ్యా నేను అంగీకరిస్తున్నాను దేన్ని బట్టి ఎత్తును బట్టి కాదు వాక్యం వింటున్న ప్రభు పిట్లరా మేము క్రీస్తు కొరకు జతపరచబడుతున్న వారిని హెలలోయ్యా ఎప్పుడు జీవితంలో జీవిత భాగస్వామిని ఎన్నుకునేటప్పుడు క్రీస్తు పని కొరకు సరిపోతాడా లేదా క్రీస్తు పని కొరకు నాతో కలిసి సంఘంలో శావకులతో కలిసి వీళ్ళు పరిగెత్తుతారా లేదా అలాంటి జీవిత భాగస్వామిని ఎన్నుకుంటే నీ జీవితాన్ని దేవుడు ఎలా నిలవబెడతాడో నా నోటి మాటలతో చెప్పలేను వింటున్న పెట్టలేరా మాకు కానీ రమేష్ అన్న చూడండి ఉన్నారా కంపెనీ దగ్గరికి వెళ్ళారా ఇక్కడ ఉన్న తమ్ముళ్ళకి కానీ చెల్లెళ్ళకి కానీ మీరు ఈ సేవలో మీ భార్య భర్తలు ఎట్లుండాలో తెలుసా పౌలకు వకుల్నా పిస్కెళ్ళి ఎట్లా ఉన్నారో మందిరానికి వచ్చే ప్రతి కుటుంబం మాకు సావుకుల పిల్లలకు మీరు అలా ఉందరుగాక చెప్దాం రైట్